ఓం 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 శ్రీమాత్రే మహాగణాధిపతరు అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాషాం కుశపుష్ప బాణచాపాం అనిమాదిరావృతూ అహమిత విభావే భవానీ శ్రీమాత్రే ప్రేక్షకులకి అల్తాంబికామ్మ వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలన్న స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు ఏ లగ్నము వారికి లగ్నం తెలియని వారు రాసి వారికి ఎటువంటి స్వప్నాలు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి ఎటువంటి స్వప్నములు వచ్చినప్పుడు ముఖ్యంగా అదృష్టం కలగనుంది అనేటువంటి సిరీస్లో మనం ఇంకొన్ని చెప్పుకోబోతున్నాం అయితే ఇక్కడ ప్రధానంగా స్వప్నానికి కొన్ని రూల్స్ ఉన్నాయి రెగ్యులేషన్స్ ఉన్నాయి మనకి స్వప్న శాస్త్రంలో చెప్పడం జరిగింది అయితే దీని గురించి నేను మీకు ఎండింగ్లో చెప్తాను సో వీడియో ఎండింగ్ వరకు చూడండి స్వప్నం అనేటువంటిది ఏంటంటే ఒక దేవత స్వప్నంలోకి వస్తుంది లేకపోతే మనకి ఇన్సిడెంట్స్ స్వప్నంలోకి వస్తాయి అలాగే మన పితృదేవతల స్వప్నంలోకి వస్తుంది అంటే అది ఒక యాక్సెస్ ఉంది మనకి ఎవరైనా రావడానికి యాక్సెస్ ఉంది కాకపోతే దీనివల్ల మనం ఏం తెలుసుకోవచ్చు ముందుగా మనం ఆ స్వప్నం ద్వారా దాన్ని డీకోడ్ చేసుకొని ఒక నిర్ణయం తీసుకుంటున్నాం ఒక పని చేస్తున్నాం అది ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది మనకి స్వప్న శాస్త్రం చెప్తుంది ఒక్కొక్క లగ్నం వారికి మనం తెలుసుకుందాం ముందుగా మేషం వారికి కానీ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి ఎండిపోయిన చెట్లు లేకపోతే మూతబడినటువంటి మార్కెట్ మొత్తం వచ్చింది లేనట్లయితే కొన్ని పాడైపోయినటువంటి కొన్ని అంటే జాబ్లో ఒక జాబ్కి వెళ్ళే మా అక్కడ ఎవరు మిమ్మల్ని సరిగ్గా చూడట్లేదు వ్యతిరేకిస్తున్నారు లేకపోతే ఏదైనా సరే బ్లూ కలర్లో వచ్చింది లేకపోతే గ్రీన్ కలర్ పాడైపోయిన గ్రీన్ కలర్లో మీకు ఆ రంగుల్లో వచ్చింది అంటే మీ యొక్క స్వప్న సంబంధించిన విషయం ఏమిటంటే ఇట్స్ వెరీ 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 క్లియర్ మీకు ఇబ్బంది కలగబోతుంది ముఖ్యంగా బంధువర్గ వాళ్ళు వ్యతిరేకిస్తున్నట్టు కల్లోకి వచ్చిన మీకు అలాగే ఉద్యోగ సంబంధించినటువంటి విషయాలకు సంబంధించిన ఏదైనా నెగిటివ్గా వచ్చినా మీరు దీన్ని కొంచెం సీరియస్గా తీసుకోవాలి మరి ఎటువంటివి మీకు మంచి ఫలితాన్ని ఇస్తాయి అంటే ఒకటి సూర్య భగవానుడు ఒక రాజు లేకపోతే కీర్తి ప్రతిష్టలు మిమ్మల్ని ఎవరు సన్మానం చేస్తున్నట్టు వచ్చిన అయితే ఇందులో స్వప్న శాస్త్రంలో చాలా విషయాలు ఉన్నాయి దాన్ని ఎలా చూడాలి మీకు ఆఖరిలో చెప్తాను అలాగే దేవతా సంబంధించినటువంటి ప్రదేశాలలో మీరు అక్కడికి వెళ్ళి అక్కడ ఏదైనా సేవ చేస్తున్నట్టుగా వచ్చినా కూడా ఆ యొక్క స్వప్న సంబంధించినటువంటి విషయంలో మీకు బాగుంటుందని అర్థం అనమాట అదేవిధంగా గురువులు ఒక్కొక్కసారి దత్తాత్రేయుడు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి దత్తాత్రేయుడు దక్షిణామూర్తి ఒకటి అంటే ఇప్పుడు ఏదైనా ఒక భగవత్ సంబంధించి వచ్చింది అనుకోండి అది మీకు యాజ్ ఇట్ ఈజ్గా లైవ్ రూపంలో రావాలంటూ ఉండేది అది ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఒక ఫోటో రూపంలో రావచ్చు ఒక ఆలయానికి వెళ్ళి అక్కడ విగ్రహ రూపంలో చూడొచ్చు అయితే మరింత ఎక్కువగా మీరు సాధన మార్గంలో ఉన్నారు అప్పుడు వచ్చేటువంటి దేవతా స్వరూపం మీకు స్వప్నంలోకి రావడం వేరు పెట్టుకోండి కాబట్టి ఈ యొక్క విషయాన్ని చాలా క్లీన్గా అబ్జర్వ్ చేయండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీ యొక్క జన్మజాతకంలో కనుక ఆరో స్థానంలో అధిక గ్రహాలు ఉన్నాయి లేకపోతే శని రాసుల్లో అధిక గ్రహాలు ఉన్నాయి బుధరాశులో కానీ శని రాసులో కానీ అప్పుడు ఆ గ్రహాలను బట్టి కూడా స్వప్నం వస్తూ ఉంటుంది అలాంటప్పుడు మీరు ఆ ఏదైతే గ్రహం ఉందో ఏదైతే మహాదశ నడుస్తుందో దానికి సంబంధించి దానం ఇస్తే కూడా ఆ యొక్క స్వప్నం సంబంధించినటువంటి దుష్ఫలితాలు తగ్గుతాయి ఏ సమయానికి వస్తే ఎన్ని రోజులు నెరవేరుతున్నా కూడా చెప్పడం జరిగింది ఏమిటది అంటే రాత్రి సమయంలో గుర్తుపెట్టుకోండి రాత్రి తొమ్మిది పది గంటలప్పుడు మీరు నిద్రపోయారు పన్నెండు లోపల మీకు వచ్చింది అది ఆరు నెలల నుంచి సంవత్సరం లోపల మీకు అవ్వచ్చు ఆ స్వప్నం ఈ యొక్క రిజల్ట్ అనేది అది గుడ్ అయితే గుడ్ బ్యాడ్ అయితే బ్యాడ్ అలా కాకుండా మీకు పన్నెండు నుంచి మూడు గంటల ప్రాంతంలో వస్తే మూడు నెలల ప్ర మూడు నుంచి నాలుగు నెలల ఐదు నెలలు మొత్తం మీద వస్తుంది అలాగే మూడు నుంచి ఐదు గంటల వ్యవధిలో కనుకొస్తే వన్ మంత్లో అయ్యే ఛాన్సెస్ ఉంటుంది ఐదు నుంచి ఆరు గంటల సమయం తెల్లవారుజామున మీకు కనుక వస్తాయి అది టెన్ టు ఫిఫ్టీన్ డేస్ టెన్ డేస్లో కూడా అవ్వచ్చు నిద్రలు అసలు అసలు నాకు స్వప్నం వచ్చిందని నిద్రలు వెంటనే నిద్ర లేచాను పొద్దున్నేమో ఇప్పుడే అవుతుంది అని నిద్ర లేచాను అన్నప్పుడు మీకు అది వన్ వీక్లో కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది రెండు మూడు రోజుల్లో కూడా దాని యొక్క ప్రభావం చూపిస్తుంది అయితే ఎప్పుడూ కూడా మీకు ఎటువంటి స్వప్నం వచ్చి నా గుర్తుపెట్టుకోండి అర్ధరాత్రులు మెలకు వచ్చింది ఒక స్వప్నం వచ్చి అది మంచి స్వప్నం అయితే ఇక నిద్రపోవద్దని చెప్తుంది శాస్త్రం రెండు మూడు గంటలప్పుడు వచ్చింది చక్కగా స్నానాది కార్యక్రమాలు చేసుకుని దైవత ఆరాధన చేసుకోవాలంట దుస్వప్నం వచ్చిందండి అన్నప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని చక్కగా మరలా మీరు మీ యొక్క ఇష్టదైవాన్ని తలుచుకుంటూ నిద్రపోయినట్లయితే ఒక మంచి స్వప్నం వచ్చి అది ఆ యొక్క స్వప్న సంబంధించిన దుష్ఫలితాలు పోతాయి అలాగే చాలామంది తెలియక ఉదయం నిద్రలేచిన వెంటనే వాళ్ళ స్వప్నం గురించి వివరిస్తారు అలా వివరించవద్దు అని చెప్తుంది శాస్త్రం నిద్రలే చక్కగా మీ కాలకృత్యాలు తీ తీర్చుకొని మీ యొక్క నిత్య దైనందిక కర్మలు ఏవైతే నిత్య ధ్యానము ఓ మన సంధ్యావందనము లేనట్లయితే నిత్య పంచోపచార పూజలు లాంటివి అవి కంప్లీట్ చేసుకొని చక్కగా ఆలయానికి వెళ్ళొచ్చి మధ్యాహ్నం భోజనం తర్వాత చెప్పాలి అని చెప్తుంది శాస్త్రం అలాగే మీకు ఎటువంటి స్వప్నం వచ్చినా దాని నుంచి మీకు మంచి ఫలితమే రావాలి అంటే మీరు చేయవలసినటువంటిది ప్రధానంగా గజేంద్ర మోక్ష ఘట్టము చదవడం కానీ త్రిజట స్వప్న వృత్తాంతం వినడం కానీ చదవడం కానీ వినడం కానీ చేయొచ్చు అలాగే ఒక నామస్మరణ రాముడిది కానీ కృష్ణుడిగా నామస్మరణ చేయడం కానీ రామాయణ మహాభారత లాంటివి వినడం కానీ చేసినట్లయితే నూటికి నూరు శాతము ఈ యొక్క దుస్వప్న సంబంధించినటువంటి ఫలితం తొలగిపోతుంది గుర్తుపెట్టుకోండి అలాగే ఇక్కడ ఏంటంటే ఏ స్వప్నం వచ్చినా కూడా అది ఎలాంటి ఫామ్లో వచ్చిందని గుర్తుపెట్టుకోవాలి అంటే అలాగా మనకి స్వప్నం సర్పాలే వచ్చాయి సర్పం కాటే కాటేసినట్టు వస్తే మంచిది అంటారు కానీ చుట్టేసినట్టుకు వస్తే మంచిది కాదు ఇప్పుడు ఉంది గోవు స్వప్నంలోకి వచ్చిందండి అంటే గోవు చక్కగా నిలబడింది అండి తెల్లగా ఉండి నేను ఆ గోవుకి నేను నమస్కరించుకున్నాను చాలా మంచిది అది మిమ్మల్ని పొడుస్తున్నట్టు వచ్చింది గోవైనా కూడా మిమ్మల్ని ఎటువంటి యాక్షన్ ఉంది అందులో అది చూడాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు ఉదాహరణకు ఒక అగ్ని వచ్చింది అగ్ని ఎలా వచ్చింది కాగడా చేతిలో పట్టుకొని మీరు దారి చూపిస్తూ చక్కగా వచ్చిందా వాళ్ళు మీకు ఒక కాగడ ఇచ్చి వెళ్ళండి చీపట్లో ఉన్నారు కదా వచ్చిందా అంటే ఒకరు మీకు సహకరిస్తున్నారు స్వప్నాన్ని ఎప్పుడు కూడా అది ఆ ఫీల్ ఎలా ఉంది మీకు స్వప్నం వచ్చినప్పుడు అది ఎటువంటి పదార్థాలతో వచ్చింది అనేటువంటిది ప్రతి స్వప్నానికి కూడా ఒక డీకోడింగ్ లాగా మీకు ముందుగా ఫ్యూచర్ చెప్పేలా ఉంటుంది ఎందుకంటే చాలామందికి చూడండి కొన్ని కొన్ని ప్రదేశాల మనం నలుగురితో కూర్చున్నప్పుడు ఇదంతా నాకు ఆల్రెడీ ఒకసారి కల్లోకి వచ్చిందంట ఎలా వచ్చింది మరి ఫ్యూచర్లో జరగబోయేది ముందుగా ఎలా కల్లోకి వచ్చిందంటే స్వప్నం అనేటువంటిది అదొక శాస్త్రము దాన్ని బృహస్పతి కూడా రచించాడు దాని గురించి అనేకమైనటువంటి వాటిలో ఉన్నది కాబట్టి ఇది మూఢనమ్మకంగా తీసుకుంటే మీరు ఇందాక నేను చెప్పాను కొన్ని విషయాలు ఆల్రెడీ చూసిందే వచ్చిందండి దాన్ని తీసుకోకండి అలాగా అది ఒక శాస్త్రంగా మీరు పరిగణిస్తూ దీన్ని స్టడీ చేస్తుంది ఎందుకంటే ఇక్కడ మీకు నష్టపోయేది ఏం లేదు స్వప్నం వచ్చింది చక్కగా మీరు గజేంద్ర మోక్షం వినడమో చదవడమో చేస్తారు మంచి స్వప్నం వచ్చింది దాని రిజల్ట్ మీరు శ్రీ శ్రీమాత్రేన మహా